ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి రాజకీయ రాజకీయ ఎత్తుగడకి హడిలిపోతున్నాడు. బీసీలను ముందు పెడుతున్నాడు. బీసీలు నీకెందుకు ఓటేస్తారయ్యా?
జరగమని చెప్పు.
బీసీలు సాధికారిత. ఇవాళ పది మంది మంత్రులు ఉన్నారు. మంత్రులకు విలువ లేదంటావు, మంత్రులకు విలువ లేదంటావు. పుట్టబోయే బిడ్డ నుండి పండు ముదుసలి వరకు పథకాలు పంపిణీ అవుతున్నాయంటే కారకులందరూ బీసీలని నేను బీసీ మహాసభలో చెప్పాను. పది అవతారాలు ఆనాడు మహావిష్ణువు రాక్షసాంతకం కోసం పది అవతారాలు ఎత్తాడు. ఈవేళ ఈ రాష్ట్రంలో బీసీల పేదరికాన్ని బీసీల పేదరికాన్ని నిర్మూలన చేయడం కోసం పది అవతారాలు మా చేత ఎత్తించాడు ఈ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి మాట చెప్తున్నాను. అది నీకు కనపడదు. అంటే నీకు నోరుందని, మీడియా ఉందని, రాసేవాడున్నాడని, చూపించేవాడున్నాడని నీ ఇష్టానుసారం వాగేస్తే చూడడానికి లేదు.
బీసీ కార్పొరేషన్ చట్టాలు వరకు తీసేసినారు. బీసీ కార్పొరేషన్ చట్టాలు తీసేసినారు కదా అదన్నా.
ఇవాళ సైకో అనే ఒక పదం వాడాడు ఎవరు? ఆ సత్యనారాయణరావు.
సరిపోతుంది.
రాజకీయాల్లో సైకో అంటే నీ మాటలనైనా ఒక ముఖ్యమంత్రిని పాతి పెట్టాలని ముఖ్యమంత్రిని నువ్వు మాట్లాడినటువంటి మాటల తీరు చూస్తే సైకోయిజం ఎవరికి వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎత్తుగడ ముందు పిచ్చిపట్టి ప్రేలాపన పిచ్చిపట్టి ప్రేలాపన పేలుతున్నది మీరు కాదా?
స్వతంత్ర.
మీరు కాదా? ఒక సభ పెట్టిన తర్వాత ఆ సభలో అసలు నేనేం చేశాను, బీసీల కోసం నేనేం చేశాను, ఎంతసేపు ఏం చెప్తున్నావు నువ్వు? ఆదరణ ఏం ఆదరణ? ఆదరణ ఏమిటి? ఎన్నికల్లో ఒక పెట్టి లేకపోతే ఒక కత్తి ఒక బొద్ది ఇది ఇచ్చేస్తే నీకు ఓటేసేస్తారు అనుకున్నా. ఇవాళ మహిళలకు కానీ పిల్లలకు కానీ విద్యా విధానం చూడు. పేదరికం అనేటువంటిది ఎక్కడ పోద్ది? పేదింట్లో పుట్టిన పిల్లాడు చదువుకోవాలి. ఆ చదువుకోవాలంటే పేదరికం అడ్డు రాకూడదు. దానికి అమ్మఒడి అనే ఔషధం ఇచ్చాడే, దేశవ్యాప్తంగా చెప్పుకుంటున్నారే. అమ్మఒడి అనే ఔషధం పేదరికంలో ఉన్న ఈ పిల్లలు అంటే బాల కార్మిక వ్యవస్థ ఈ రాష్ట్రంలో రూపు మాసిపోయిందని దేశం అంతా చెప్పుకుని నీ కళ్ళు లేవు, ఎందుకంటే వయసు వచ్చేసింది, కళ్ళజోడు పడుతున్నావు. chandrababu నాయుడు మాటలు చాలా దురదృష్టకరమని సందర్భంగా తీవ్రంగా ఖండిస్తూ ఆయన వెనక ఆయన కుట్రలో భాగస్వాములు ఏ ఎన్టీ రామారావు అయితే పార్టీ పెట్టాడో పేదల కోసం, ఆ పార్టీని లాక్కున్నటువంటి chandrababu నాయుడికి ఒత్తాసు పలికినటువంటి, పేదవాడికి అన్యాయం చేసినటువంటి, ప్రత్యేకించి బీసీలకు అన్యాయం చేసినటువంటి, యాభై ముప్పై నాలుగు ఇరవై నాలుగు అనేటువంటి మాట తప్ప వేరే మాట రానటువంటి ఇవాళ యాభై శాతం రిజర్వేషన్లు మీ నాయకుడు చెప్పాడు ఒకసారి, మేము అధికారంలోకి వస్తే మార్కెటింగ్ కమిటీలో రిజర్వేషన్ ఇస్తాడు, ఇచ్చాడా?
చేతులు
వంద సీట్లు ఇస్తారన్నాడు, ఇచ్చాడా? అబద్ధం కదా.
వంద సీట్లు ఇస్తానన్నాడు, ఇవ్వలేదు, అది అబద్ధం. మార్కెటింగ్ కమిటీల్లో అబద్ధం, దేవాలయ కమిటీల్లో అబద్ధం, రాజ్యసభ అనేటువంటి పదమే లేదు. కేవలం అమ్ముకోవడానికే రాజకీయాలని, రాజకీయ నాయకులందరినీ కూడా వ్యాపారస్తులుగా మార్చేయాలని, సర్పంచ్ నుంచి జన్మభూమి కమిటీలని పెట్టి నీ వాళ్ళకు చేసినటువంటి ఒక పెద్ద దోపిడీ. నువ్వు ఏ స్కీమ్ పెట్టినా స్కామే, ఏ స్కీమ్ పెట్టినా స్కామే. రెండు లక్షల అరవై కోట్ వేల కోట్ల రూపాయలు పంపిణీ జరిగితే ఇవాళ ఎక్కడా అది లేదే. నిన్న ఒక ముసలమ్మ అంది, నేను పం పెన్షన్ పంచుతున్నాను. ఇది నేను chandrababu Naidu. ఒక ముసలమ్మ పెన్షన్ పంచుతున్నప్పుడు అడిగాను, తల్లి నీకెంతమంది పిల్లలు, తల్లి నీకెంతమంది పిల్లలు? నాయన నాకిద్దరు పిల్లలు. ఎవరు? కొడుకులు, ఇద్దరు కొడుకులు అని చెప్పింది. సరే అమ్మ ఏం చేస్తున్నారని అడిగాను. ఒక కొడుకు రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఒక కొడుకు కూలి చేసుకుంటున్నాను, ఒక కొడుకు కూలి చేసుకుంటున్నాడు అని. కూలి కొడుకు కడుపు నింపుకుంటున్నాడు, నా కడుపు నింపడానికి నా పెద్ద కొడుకు ముఖ్యమంత్రి ఉన్నాడు అంది. నా పెద్ద కొడుకు ముఖ్యమంత్రి ఉన్నాడు. ఒళ్ళు గగురు పొడిచింది. That is Jaganmohan Reddy. నీకు సాధ్యమా? వెయ్యి రూపాయలు పెన్షన్ ఐదేళ్ళు ఇచ్చి ఎలక్షన్ ముందు మోసం చేద్దామని నువ్వు చేసినటువంటి ప్రయత్నం ప్రజలకు తెలిసిపోయింది కదా. ఇవాళ పంచడం కాదయ్యా, ప్రజలు కష్టపడకుండా చూడడం. నువ్వు ఎంతసేపు కూడా ఎక్కడ లాభం వస్తుంది, ఎలా తీసుకోవాలి, పోలవరం వారం వారం, పట్టిసీమ, ఏ కాంట్రాక్ట్ చూసినా వందల వేల కోట్లు దోపిడీ చేసినటువంటి నీకును ప్రజలకు నేరుగా ప్రభుత్వ ధనాన్ని అందించే జగన్మోహన్ రెడ్డికి సారూప్యమా? ఇవాళ సీట్లు మార్చారు, దేనికోసం? ప్రజాసేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన మాకు వేరే ప్రాంతానికి వెళ్ళి సేవ చేయమన్నారు. అది that is my efficiency. మా ఎఫిషియన్సీని కొంతమందిని పక్కన పెట్టి ఉండవచ్చు, వారిని వేరేగా వినియోగించుకోవచ్చు. అది మాట్లాడకుండా మా పార్టీలో జరిగేటువంటి ఈ అంతర్గతమైనటువంటి మార్పులకి అలజడి చెందుతున్నావు. నీ వ్యూహం పారదు. ఎందుచేతనంటే నువ్వు అనుకున్నావు వీళ్ళ మీద బాగా బండలేశాను, వాళ్ళ మీద బాగా బండలేశాను కాబట్టి నాకు పని అవుద్ది అనుకున్నావు. మొత్తం నీ సీను సితారైపోయింది, మైండ్ బ్లాక్ అయిపోయింది. సైకో జగన్ అని నువ్వు అంటున్నావు, నీ వెనకనున్న వాళ్ళందరూ సైకోలుగా మారిపోయారు. ఏం చేయాలో తెలియని స్థితి. నూట అరవై సీట్లు వస్తాయని మీ నాయకుడు ఎవరు? మా మీ మా నాయకుడు పాప మా మావాడే బీసీ, ఆ బక్క గెంటేసినోడు ఉన్నాడు కదా అంటున్నాడు. నూట అరవై సీట్లు, నూట అరవై ఎవరికి వస్తాయో రేపు చూస్తాడు, రేపు చూస్తాడు. ప్రజాస్వామ్యంలో రాజ్యాంగ విలువలకు కట్టుబడి, ప్రజాస్వామ్యంలో రాజ్యాంగ విలువలకు కట్టుబడి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన విధానాన్ని ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీ, జగన్ బీసీలకు రాజ్యం జగనన్నకే సాధ్యం. నీ నాయకుడు కలలో కూడా చేయలేడు. బీసీలకు రాజ్యం జగనన్నకే సాధ్యం. మాట్లాడుకుందాం మరొకసారి. ఇది ఇది కేవలం టీజర్, టీజర్, టీజర్ సినిమా ముందు.
సార్ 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 అన్న వదిలే బాణమే అమ్మ కాంగ్రెస్ పార్టీలో అంటున్నారు.
ఫోన్ ఎవరిది వస్తా ఉంది నాకు నుంచి.
ఆపండి ఆపండి.